ఏ ఆత్మ ఈ దేహాన్ని విడవటం చేత ఈ దేహంలో ఏమీ లేకుండా నశించిపోతుందో అదే నీవడిగిన ఆత్మస్వరూపం, అదే ఆ పరబ్రహ్మ స్వరూపం. ఏ ఆత్మ ఈ దేహాన్ని విడవటం చేత ఈ దేహంలో ఏమీ లేకుండా నశించిపోతుందో అదే నువ్వు అడిగినటువంటి ఆత్మస్వరూపం. ఇక్కడ ఒక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే, చూడండి, చనిపోయినప్పుడు చాలామంది ఏమంటారంటే ప్రాణం పోయింది అంటారు. అంటే దాని అర్థం ఏంటంటే ప్రాణం పోవడం వల్ల చనిపోయాడు అని భావిస్తూ ఉంటాం మనం. ప్రాణం పోవడం వల్ల చనిపోయాడని అనుకుంటూ ఉంటాం. కానీ ఇక్కడ యమధర్మరాజు ఏమని చెప్పాడంటే, ఆ ఆత్మ శరీరంని విడవడం చేతే ఆ ప్రాణం పోయింది, చనిపోయాడు. ఆత్మ గురించి ఎవరు చెప్పరు. ఆత్మ పోయింది, ఆత్మ వెళ్ళిపోయింది అని చెప్పరు, ప్రాణం పోయింది అంటారు. కానీ ఇక్కడ మనం గుర్తెట్టుకోవాల్సింది ఏంటంటే, ఇక్కడ ప్రాణం వేరు, ఆత్మ వేరు. ఇంకా కొంతమంది ఈ ప్రాణమే ఆత్మ అనుకుంటారు. కానీ ప్రాణం వేరు, ఆత్మ వేరు. ఈ విషయం మనం తెలుసుకోవాలి. లేకపోతే ఇవన్నీ అర్థం కావు.
ఎంచేతంటే ఈ ప్రాణం కూడా ఆత్మ వల్లే ఉంది. ప్రాణం లేకపోతే, అదే ఆత్మ లేకపోతే ప్రాణం కూడా ఉండదు. శరీరంలో ఎన్నో ఉన్నవన్నీ పోతాయి, ప్రాణం కూడా పోతుంది. వాడుక ఏంటంటే ప్రాణం పోయింది అని, కానీ ఆత్మ వెళ్ళిపోయింది. మరి ప్రాణం అంటే ఏంటి? శరీరంలో జరిగే ఐదు రకాల వాయు సంచారాలనే ప్రాణము అంటారు. గుర్తుపెట్టుకోండి. ఇటువంటి మళ్ళా మళ్ళా తెలుసుకుంటూ ఉంటే మనకి మన గురించి మనకు బాగా అర్థమవుతుంది. శరీరంలో జరిగే ఐదు రకాల వాయు సంచారాలనే ప్రాణము అంటారు. అవేమిటి అంటే, అందుకే పంచప్రాణాలు అంటారు. ఈ పంచప్రాణాలు కూడా ఆత్మ వల్లే పనిచేస్తున్నాయి. ఏమిటంటే పంచప్రాణాలు ప్రాణము, అపానము, ఉదానము, వ్యానము, సమానము. ఏం చేస్తాయి ఈ పంచప్రాణాలు శరీరంలో ఉండి అవి తెలుసుకుందాం ఇప్పుడు. ప్రాణము అంటే ఉచ్ఛ్వాస నిశ్వాసాలను జరిపిస్తూ ఉంటుంది, శ్వాసక్రియ జరుగుతూ ఉంటుంది. అపానము అంటే శరీరంలో తయారైనటువంటి వ్యర్థ పదార్థాలని శరీరంలో జరి తయారయ్యే వ్యర్థ పదార్థాలని విసర్జిస్తూ ఉంటుంది. ఉదానము అంటే ఉదరంలో ఉండి ఆ వాయువు తీసుకున్న ఆహారాన్ని అరిగించి శక్తిగా మారుస్తుంది.
ఉదరంలో. వ్యానము అంటే దాన్ని వ్యాపింపచేస్తుంది శరీరం అంతా ఆ శక్తిని. సమానము అంటే ఎక్కడ ఎంత అవసరమో అంత సమానంగా వ్యాపింపచేస్తుంది. మానవుడు జన్మ తీసుకున్నప్పటి నుంచి, శరీరం ఉద్భవించినప్పటి నుంచి, పుట్టినప్పటి నుంచి చనిపోయే వరకు ఈ ఐదు రకాల పనులు జరుగుతూనే ఉంటాయి. ఏ పని జరగకపోయినా ఇబ్బందే. అంచేత వాళ్ళు వెంటనే డాక్టర్ గారి దగ్గరికి వెళ్తారు, దాని తగ్గ మందులు ఇవి వాడుతూ ఉంటారు అనుకోండి. కానీ మొత్తం మీద మటుకు ఈ పనులన్నీ జరగవలసిందే. అంచేత ఈ ఐదు రకాల పనులు జరిపే వాయు వాయువుల్నే పంచప్రాణాలు అంటారు. అంతే తప్ప ఇవి నిష్క్రమించడం వల్ల మానవుడు చనిపోవడం కాదు. ఆత్మ నిష్క్రమించడం వల్లే వీటితో పాటు ఇవి నిష్క్రమిస్తాయి. అన్నీ నిష్క్రమ అన్నీ శరీరంలోంచి పోతాయి. నీరు నీటిలో కలిసిపోద్ది, భూతత్వం భూతత్వంలో కలిసిపోతుంది, వాయువు చెప్పుకున్నాంగా ఇది వాయువులో కలిసిపోతుంది, అగ్ని అగ్నిలో కలిసిపోతుంది, పంచభూతాలు శరీరంలోంచి లేకుండా పోతాయి. మరి ఇప్పటిదాకా ఎందుకున్నాయి? ఆత్మ వల్లే ఉన్నాయి. అది అంచేత ఇది అర్థం చేసుకోండి మీరు. అదే చెప్తున్నాడు ఈయన యమధర్మరాజు. ఏ ఆత్మ ఈ దేహాన్ని విడవటం వల్ల ఈ దేహంలో ఏమీ లేకుండా పోతుందో అదే నీవు అడిగినటువంటి ఆత్మస్వరూపం అన్నాడు.